తైవాన్, ఫిలిప్పీన్స్లలో గేమీ తుపాను బీభత్సం సృష్టిస్తోంది. తుపాను ధాటికి దక్షిణ తైవాన్ తీరంలో ఫుషున్ అనే టాంజానియా పతాక నౌక బోల్తా పడింది. 180 అడుగుల పొడవున్న ఆ నౌకను 40 ఏళ్ల క్రితం నిర్మించారు. అందులోని 9 మంది సిబ్బంది గల్లంతైనట్టు అధికారులు తెలిపారు. వారంతా మయన్మార్కు చెందిన వారిగా భావిస్తున్నారు. భారీ వర్షాల వల్ల జరిగిన ఘటనలో ఇప్పటివరకు ముగ్గురు తైవాన్ పౌరులు మరణించారు. కొన్ని చోట్ల కొండ చరియలు విరిగిపడి ఇళ్లు, దుకాణాలు దెబ్బతిన్నాయి. తుపాను ధాటికి భారీ వృక్షాలు నేలకొరిగాయి. రహదారులు వరద నీటితో నిండి నదులను తలపిస్తున్నాయి. మరోవైపు ఫిలిప్పీన్స్ లో గేమీ తుపాను బీభత్సానికి దేశవ్యాప్తంగా 22 మంది మృత్యువాత పడగా 200 మందికి పైగా గాయపడ్డారు. ఆ దేశానికి సమీపంలో యాంటీ టెర్రా నోవా అనే నౌక దాదాపు 15 లక్షల లీటర్ల చమురుతో ప్రయాణిస్తూ ఉండగా తుపాను గాలులకు బోల్తా పడింది. ఫలితంగా చమురు మొత్తం సముద్రం పాలైంది. దాదాపు 4 కిలోమీటర్ల విస్తీర్ణంలో చమురు తెట్టు ఏర్పడింది. ఫిలిప్పీన్స్ ప్రభుత్వం దీనిని అదుపు చేసేందుకు కోస్ట్ గార్డ్ బృందాన్ని పంపింది. ఈ చమురు తెట్టు ఫిలిప్పీన్స్ తీరాన్ని తాకే ముప్పు పొంచి ఉందని ఆ బృందం ఆందోళన వ్యక్తం చేసింది.